నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. యూపీ ప్రభుత్వం కొన్ని సంస్థలపై కఠిన చర్యలకు ఉపక్రమించింది. అలీఘర్ ముస్లిం యూనివర్సిటీకి పన్ను నోటీసులు జారీ చేసింది. అలాగే సంభాల్లో విద్యుత్ చౌర్యం ఆరోపణలు ఎదుర్కొంటున్న రాజకీయ ప్రముఖులు, మసీదులు, మదర్సాలకు కూడా జరిమానాలు విధించింది. చాలా సంవత్సరాలుగా పెండింగ్ లో ఉండిపోయిన ఇరవై నాలుగు కోట్ల పన్ను బకాయిల్ని పదిహేను రోజులుగా క్లియర్ చేయాలని అలీఘర్ మున్సిపల్ కార్పొరేషన్ యూనివర్సిటీకి నోటీసులు పంపింది. మొండి బకాయిలు చెల్లించని పక్షంలో చట్టం ప్రకారం ఖాతాలను అటాచ్ చేయడంతో పాటు కఠిన చర్యలు తీసుకుంటామని యోగి ప్రభుత్వం హెచ్చరికలు పంపింది. రెండు వేల పదిహేడు నుంచి aligarh muslim university అసలు బకాయిలే చెల్లించడం లేదు. మరోవైపు యూనివర్సిటీ రిజిస్ట్రార్తో మున్సిపల్ కమిషనర్ చర్చలు కూడా జరిపారు. బకాయిలను క్లియర్ చేయాలని కోరారు. అయితే బకాయిలను చెల్లించడానికి యూజీసీ నుంచి నిధుల కోసం యూనివర్సిటీ దరఖాస్తు చేసుకుందని రిజిస్ట్రార్ పేర్కొన్నారు. అయితే జాప్యం మాత్రం విపరీతంగా జరుగుతోందని, అందుకే రంగంలోకి దిగామని మున్సిపల్ కమిషనర్ తెగేసి చెప్పారు. కట్టని పక్షంలో యూనివర్సిటీ ఖాతాలను స్తంభింపచేస్తామని స్పష్టం చేశారు. మరోవైపు యూనివర్సిటీ పరిధిలోని ఇరవై రెండు స్థలాలకు సంబంధించిన బకాయిలను క్లియర్ చేసింది. మరో పద్దెనిమిది రకాల ఆస్తులకు సంబంధించిన రుణాలను మాత్రం చెల్లించడం లేదు. పదిహేను రోజులుగా చెల్లించాలని ప్రభుత్వం తేల్చి చెప్పింది. మసీదు రీసర్వే సందర్భంగా సంభాల్లో అల్లర్లు చెలరేగాయి. ఈ సమయంలో అక్కడి ప్రాంతంలో విపరీతమైన విద్యుత్ చౌర్యం జరిగింది. దీనిని ప్రభుత్వం సీరియస్ గా తీసుకొని ఇప్పటికే చర్యలకు ఉపక్రమించింది. దాదాపు పద్నాలుగు వందలకు పైగా ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. నేరస్తుల్లో సమాజ్వాద్ పార్టీ ఎంపీ రెహమాన్ బర్క్ తో పాటు పదహారు మసీదులు, రెండు మదర్సాలు కూడా ఉన్నాయి. ఇక దాదాపు వంద ఇండ్లకు సరిపోయే విద్యుత్ సరఫరా నెట్వర్క్ ను కూడా అధికారులు గుర్తించారు. దీంతో పదకొండు కోట్ల జరిమానాను విధించారు. ఇప్పటికే ఇరవై లక్షలను రికవరీ చేశారు. మిగిలిన వారి విషయంలో ఇప్పుడు వసూలు చేయాలని యూపీ ప్రభుత్వం నిర్ణయించింది. వీలైనంత తొందరగా వీరి నుంచి జరిమానా వసూలు చేయనున్నారు. మిగతా వారిపై కూడా విచారణ జరుగుతోంది. విద్యుత్ చౌర్యం రుజువైతే మాత్రం జరిమానాలు వసూలు చేస్తామన్నారు. తప్పు చేసింది ఎవరైనా సరే, అది రాజకీయ నాయకుడైనా, యూనివర్సిటీ అయినా, లేకపోతే మసీదులైనా, మదర్సాలైనా, కక్కించడమే, తప్పు చేసినోడికి శిక్ష పడడమే, బుల్డోజర్ బాబాగా మరొక్కసారి కనిపించడమే అని యోగి ఆదిత్యనాథ్ రుజువు చేస్తాడబ్బా. ఆయన ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఆదర్శంగా తీసుకొని మారే ముఖ్యమంత్రులు చాలా తక్కువ మంది ఉన్నారు. యోగిలాగా మారాలి అంటే అంత ఈజీ అయిన విషయం కాదు. కానీ మనస్ఫూర్తిగా రాష్ట్రానికి ఒక యోగి లాంటి సీఎం రావాలని కోరుకుంటున్నా. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్ ఛానల్కి మీ అందరి చేయూత చాలా అవసరం. చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది ఆర్ వాయిస్ ఛానల్. మీరు చేసే ఒక చిన్న సహాయం ఈ ఛానల్ని ఒక ఆఫీస్ ద్వారా కొంత ఎక్విప్మెంట్తో, కొన్ని లైవ్ ప్రోగ్రామ్స్తో ముందుకు రావాలి అనే కలను నిలబెట్టడంలో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీరు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. అండ్ ప్రజా సమస్యలు తెలియజేసే సందర్భంలో సమస్య ఏదైనా సరే పూర్తి వివరాలతో వీడియో కానీ ఆడియో కానీ క్లిప్పింగ్ పంపిస్తే ఎలాంటి నాయిస్ లేకుండా పంపించగలరు. ఇది చిన్న విజ్ఞప్తి. జై హింద్, జై భారత్.